గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము పద్దెనిమిదవ శ్లోకం. విస్తరేణాత్మనో యోగం విభూతిం చ జనార్దన భూయః కథయ తృప్తిర్హి శృణ్వతో నాస్తి మే మృతం. అర్జునుడు కృష్ణ పరమాత్మను ప్రార్థిస్తున్నాడు, ఓ జనార్దన, నీ యోగ శక్తిని గురించియు నీ విభూతి వైభవములను గురించియు విస్తృతముగా ఇంకనూ తెలుపుము. ఎందుకంటే నీ అమృతమయ వచనములను ఎంతగా విన్నను తనివియే తీరదు. ఇదండి విషయము. తిరువాయిమొళిలో నమ్మాళ్వారు వారు కీర్తిస్తారు స్వామి అపర్యాప్త అమృత. పరమాత్ముడు ఎవరు అంటే ఎంత అనుభవించినా సరే తనివి తీరని అమృతము. ఆ అమృతం రుచి అర్జునుల వారికి తెలిసింది. అర్జునుల వారు ఏమంటున్నారు, నీ గురించి నాకు తెలుసు, పూర్తిగా కాకపోయినా ఎంతో కొంత కొంత నీవు కూడా చెప్పావు నాకు చాలా జ్ఞానము. ఆహా, అలా కాదే, నీ గురించి ఎంత చెప్తున్నా ఎంత వింటున్నా సరే నాకు తనివి తీరడం లేదు స్వామి, కాబట్టి ఇంకా చెప్పు, ఇంకా చెప్పు, ఇంకా చెప్పు అంటున్నాడు. ఇంతకు ముందు శ్లోకంలో చెప్పాడు కూడా, నారద మహర్షి, వ్యాస మహర్షి, దేవలుడు ఇత్యాది మహర్షులు, ఋషులు, తపస్సంపన్నులు నీ గురించి చెప్తూ ఉంటే నేను కొంత విన్నాను, అలాగే పెద్దవారు చెప్తూ ఉంటే విన్నాను, నిన్ను చూసి నేను మొదటి నుంచి కొంత తెలుసుకుంటూ వచ్చాను. అయినా కూడా నాకు నువ్వు ఇంకా చెప్పు, నీ గురించి నాకు ఎంత తెలుసుకుంటున్నా కూడా తనివి తీరడం లేదు. ఆ చాలులే, తెలిసిందిలే దైవం గురించి నాకు అనిపించడం లేదు, కాబట్టి నీ గురించి నీవే చెప్పు స్వామి, నేను వింటూ ఉంటాను. ఎందుకు నాకు తనివి తీరడం లేదు. అమృతం ఉంటుందే, పరమాత్మ అనే అమృతము, ఎంత గ్రోలినా ఎంత తాగినా దాహం తీరదు. అర్జునుడి స్థితి అదండి. మనము ఆ స్థితిని అలవరుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందుకోసమే మానవ జన్మ ఇవ్వబడింది, తెలుసుకోవాలి. మనమేం చేస్తున్నాం ఒకసారి ఆలోచించండి. ఈరోజు సోమవారము ఈ పూజ చేసేస్తే మంచి ఫలితం వస్తుంది. ఈరోజు సోమవారము శివుడికి నైవేద్యం పెట్టాలి, మంచిదే. మరి రేపు మంగళవారం అండి, శివుడికి నైవేద్యం పెట్టరు. అంటే సోమవారం రోజు శివుడికి ఆకలి వేస్తుందా? మంగళవారం వస్తే ఈ రోజు మంగళవారం ఆంజనేయ స్వామికి చేయాలి పూజ. ఆయనకి ఆకు పూజ చేసి గారెల దండ వేసి అరటిపండు నైవేద్యం పెడితే ఈ కోరిక తీరుతుంది. ఆ రోజు శివుడు పోయాడు. నిన్న సోమవారం ఆరాధించిన శివుడు మంగళవారానికి వచ్చేసరికి లేడు, ఆయనకు నైవేద్యం అక్కర్లా. ఆ రోజు స్పెషల్ పూజ ఆంజనేయ స్వామికి. సరే, మంగళవారం చేసిన ఆంజనేయ స్వామికి బుధవారం నైవేద్యం అక్కర్లా, బుధవారం ఇంకొక దేవుడికి చేయాలి. బుధవారం సరే ఇంకో దేవుడు చేస్తా, గురువారం వస్తే దేవుళ్ళందరినీ పక్కకు నెట్టేసి బాబాలకు చేయాలి పూజ. ఎందుకంటే కోరికలు తీరుతాయి. అలా పూజలు చేసిన వాళ్ళందరూ కార్లు కొన్నారు, మేడలు కట్టారు, బాగా సంపాదించుకున్నారు, పట్టు వస్త్రాలు కట్టుకుంటున్నారు, బంగారపు నగలు వేసుకుంటున్నారు, అమెరికాలు వెళ్ళిపోయారు, సెటిల్ అయిపోయారు. ఎలా తెలుస్తుందండి అమృతం అంటే ఏమిటో మనకి? ఆ రుచి ఎలా తెలుస్తుంది? అసలు అమృతం గురించి ఆలోచన చేయకుండా, దాని గురించి ప్రయత్నమే చేయకుండా మానవ జన్మంతా కూడా రెమెడీల కోసం, ఫలితాల కోసం, అద్భుతాల కోసం దుర్వినియోగం చేసుకొని మరలా దానికి భక్తి అనే అందమైన పేరు పెట్టి, దానికి సాధన అనే ఒక ఉపమానం ఇచ్చి అమృతం గురించి తెలియమంటే ఎలా తెలుస్తుంది? ఆశ్చర్యం ఏంటంటే చెప్పేవాళ్ళు ఇలాగే తయారయ్యారు. దురదృష్టకరమైన ఘటన ఏమిటంటే పూజారులు కూడా ఇలాగే ప్రోత్సహిస్తున్నారు. ఈ రోజు ఈ వారం అండి ఈ ముహూర్తము, అలాగే ఈరోజు ఈ నక్షత్రం ఉంది, ఈ దైవానికి ఈ నైవేద్యం పెట్టేస్తే సాయంత్రం లోపల ఆ స్తోత్రం చేస్తే మీ కోరిక తీరుతుందండి. మీకు రకరకాల కోరికలు ఎలా తీరుతాయి, సాయంత్రం లోపల ఏం చేయాలి, మధ్యాహ్నం లోపల ఏం చేయాలి, ఇలాంటివి చెప్పి జనాలను ఉద్వేగపరచడం కోసము, వాళ్ళకి ఆశలు కలిగించడం కోసమా మనము వాన్మయం నేర్చుకుంది, పౌరోహిత్యం నేర్చుకుంది, శాస్త్రాలు నేర్చుకుంది? చెప్పండి. ఏది శాశ్వతమో, ఏది సనాతనమో, ఏది పొందితే మరలా జన్మ ఉండదు, ఆ రహదారి పట్టించాలి జనాల్ని. మరి మాకు తీరాల్సిన కోరికలండి అవి ఎలాగూ తీరితే భారం పైవాడిది మనకెందుకండి? సర్వసంగ పరిత్యాగులకు భోజనం దొరకడం లేదా? వాళ్ళకు వసతి దొరకడం లేదా? సన్యాసులు సాధువులు కూడా పోషించబడడం లేదా? చెప్పండి. వాళ్ళకి ఇల్లు లేవా? వాళ్ళు ఏమైనా చెట్ల కింద లేదంటే ఏదైనా ఎండ కింద ఎండమావులలో బ్రతుకుతున్నారా, ఎడారుల్లో బ్రతుకుతున్నారా? ఎవరు పోషిస్తున్నారు చెప్పండి? ఎప్పుడు ఆరాటమంతా మనం ఏదేసుకుంటామో అప్పుడు అజ్ఞానం పెరుగుతుంది, తలభారం పెరుగుతుంది, ఈ పూజలు కూడా చిరాకు వచ్చేస్తాయి. మోసేవాడు ఇంకొకడు ఉన్నప్పుడు మొత్తం నేనే మోసుకోవాలి అంటే దానికి ఎవరేం చేయగలరో మీరే మోసేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు కృష్ణుడు ఎదురుగా నుంచి ఉంటే అర్జునుడు, స్వామి నన్ను యుద్ధంలో గెలిపించు, ధర్మరాజును సింహాసనం మీద కూర్చోబెట్టు, దుర్యోధనుడు ఇత్యాది కౌరవులు మమ్మల్ని మోసం చేశారు, వాళ్ళు ఎలా అయినా చచ్చిపోవాలి, ఓడిపోవాలి, నాశనం అయిపోవాలి, నువ్వు ఆ విధమైన వరం ఇవ్వు, పోనీ ఏదైనా మంత్రమో స్తోత్రం ఉంటే చెప్పు, ఇప్పుడు నీ ముందే కూర్చొని జపం చేస్తాను, పదిసార్లు పారాయణం చేస్తాను, నువ్వు మెచ్చుకొని నాకు ఈ వరం ఇవ్వు అని అడగడం లేదు అర్జునుడు. చూడండి, ఇన్ని శ్లోకాలు చెప్పుకున్నా ఎప్పుడైనా అడిగాడా మమ్మల్ని గెలిపించు, మేము గెలవాలి, మాకు ఈ కోరిక ఉంది అని అర్జునుడు కృష్ణుడిని అడిగాడా? ఏమడుగుతున్నాడు? స్వామి నీవంటే నాకు ఇష్టము, నీవంటే నాకు ప్రేమ, నీవంటే నాకు భక్తి, నీ గురించి ఇంకా తెలుసుకోవాలని కోరుకుంది. నారదాది మహర్షులు, వ్యాస మహర్షులు లాంటి మహా తపస్సంపన్నులు కూడా చెప్పారు, అయినా నాకు తనివి తీరడం లేదయ్యా, నువ్వు నాకు చెప్పు, నీ గురించి ఇంకా చెప్పు, నీ గురించి ఇంకా తెలుసుకోవాలి. అది అర్జునుడి ఇంటెన్షన్. అంతటి ప్రేమ ఉన్నవాడు, పరమ ధర్మాత్ముడు, కృష్ణుడికి మనసు అర్పించిన వాడు కాబట్టి అర్జునుడు భగవద్గీత వినగలిగాడు, స్వామి విరాట్ స్వరూపం చూడగలిగాడు, స్వామి సాన్నిధ్యాన్ని సాంగత్యాన్ని అనుభవించగలిగాడు. మనము కృష్ణుడు నుంచోరన్న ఫోటో పెట్టుకోవాలా, కూర్చున్నది పెట్టుకోవాలా, పడుకున్నది పెట్టుకోవాలా, చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు పెట్టుకోవాలా, పెద్ద అయిన తర్వాత పెట్టుకోవాలా, పక్కన రాధ ఉండాలా, రుక్మిణి ఉండాలా, సత్యభామ ఉండాలా, ఎవరుంటే ఎక్కువ పవర్ఫుల్, ఏ ఫోటో పెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఏబిసిడీల దగ్గరే ఆగుతాం మనం. ఎప్పుడు నలభై వచ్చినా, యాభై వచ్చినా, అరవై వచ్చినా, డెబ్బై ఏళ్ళు వచ్చినా ఏ దైవం మార్చాలనుకుంటారండి మన వాళ్ళు చెప్పండి. సరే, గడిచిపోయే కాలం గడిచిపోయింది. భగవద్గీతను ఇప్పుడైనా పట్టుకొని చదవడం అలవాటు చేసుకుంటే, కాస్తైనా సరే మనం మస్తిష్కంలో ఎక్కించుకొని ఎక్కించుకుని దాన్ని ఆచరించడం అలవాటు చేసుకుంటే ఈ అజ్ఞానాంధకారం, ఈ తిమిరం ఏదైతే ఉందో దాన్ని వదిలించుకొని వెలుగులోకి వస్తాం. మన జీవితాలు బాగుపడతాయి. ఎన్నో సాంప్రదాయాలు ఉన్నాయి, ఎన్నో సిద్ధాంతాలు ఉన్నాయి, రకరకాల గురు పరంపరలు ఉన్నాయి. ఎన్నున్నా ఎన్ని సాధనలు చేసినా చివరికి అందరూ భగవద్గీత దగ్గర రావాల్సిందే, కృష్ణం వందే జగద్గురు అనాల్సిందే అన్నవాడే తెలుసుకున్నట్టు. కాబట్టి మనందరం తప్పకుండా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.